ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. దీపాన్ని మనము స్తుతించడం ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి నిత్యము ప్రదోష వేళ అంటే సంధ్యా సమయంలో ప్రతి ఇంట్లోనూ సాయంత్రం పూట దీపాన్ని వెలిగిస్తాము. అలా ప్రతి నిత్యము ప్రదోష వేళ సంధ్యా సమయంలో ఇంట్లోని దీపాలు వెలిగించేటప్పుడు ఈ కింద చెప్పినటువంటి స్తోత్రాన్ని పఠించుతూ దీపాన్ని వెలిగించినట్లయితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేంటో తెలుసుకుందామా? శుభం భవతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశాయ సంధ్యా జ్యోతిర్నమోస్తుతే. మళ్ళొకసారి చెప్తాను. శుభం భవతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశాయ సంధ్యా జ్యోతిర్నమోస్తుతే. దీని అర్థం ఏంటంటే, కళ్యాణప్రదమైన సంధ్యాజ్యోతి, మాకు ధనం, ఆరోగ్యం, సంపదలు, శుభాలు కలుగుగాక. మా ఎదుగుదలను చూసి ఓర్వలేని మా యొక్క అంతర్గత మరియు బాహ్యాంతర శత్రు వినాశనం కోసం నీకు భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఇలా సాయంత్రం పూట ఇంట్లో దేవుడి ముందు దీపాన్ని వెలిగించి లేదా లైట్ వేసి ప్రార్థించినట్లయితే అన్ని విధాల శుభాలు మరియు సమస్త సుఖాలు కలుగుతాయి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.